ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. నీవు కొన్నావానా ఇవి? అమ్మ నీకు వచ్చినావా? ఎంత రేట్ ఇవి? లక్ష ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఆరు ఆరు పళ్ళు, ఆరు ఆరు పళ్ళ ఉన్నాయి. షేర్ వేసిండ్రు వీటికి. మళ్ళీ అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
లక్ష అడుగుతున్నారు.
లక్ష అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకుంటే
ఒకటి ఇరవైకి అయితే ఇస్తాం, ఒకటి ఇరవైకి అయితే ఇస్తాం.
ఒకటి ఇరవై అయితే ఇస్తారు. నెంబర్ చెప్తా, nine seven zero five two three two five two one. Friends, ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే గిన వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. గోపన్పల్లె ఊరు, మండలి దేవరకద్ర వస్తుందా కౌకుంట్ల వస్తుందా? దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా ఇల్లది.